జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినం దేవుని మాట అంటే చూడండి, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, నీవు ఆయనకు మొర్రపె ప్రార్థన చేయగా నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించెను, నీ మొక్కుబడులు నీవు చెల్లించెదవు, మరియు నీవు దేనినైనా యోచించగా అది నీకు స్థిరమగును. ఏమండి, స్థిరపరచబడును అని రాయబడింది. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అన్నాడు. స్తోత్రం. నువ్వు దేని గురించి అయితే అడుగుతావో, నువ్వు దేని గురించి అయితే వెతుకుతావో, నువ్వు దేని గురించి అయితే దేవునితో ఏమండి మాట్లాడటానికి, ఒప్పుకోవడానికి, చెల్లించటానికి సిద్ధపడతావో దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఇనటకు కూడా ఇష్టపడతాడంట. స్తోత్రం. మరొక దిగడ ఏమండి, యెషయా గ్రంథంలో ఇలా రాయబడి ఉంటుంది, మీకు తెలిసే కదా. ఏమని రాయబడి ఉంటుందంటే, అతడు ప్రార్థన చేసినను నేను వినను, అతడు దహన బలులు అర్పించినను నేను నేను తీసుకోను, నేను చూడను అన్న మాటలు యెషయా ద్వారా రాయించినట్లు మనం చూస్తాం బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నువ్వు చెల్లిస్తే, కృతజ్ఞతలు చెల్లిస్తే, నువ్వు ప్రార్థన చేస్తే, దేని గురించి అయితే నువ్వు యోచిస్తున్నావో ఆ యోచనకి ప్రతిఫలముగా దేవుడు స్థిరపరుస్తాడంట. అది నీకు స్థిరమగును, స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని. అంటే నీ ఆలోచనల్లో దేవుడు సంతోషపడి, రైట్, నా బిడ్డలు నా కోసం ప్రార్థిస్తున్నారు, వారి అవసరత ఎంతైనా నేనే తీర్చాలి అని ఆయనే ఏమండి మీ మార్గాల మీద వెలుగు అంటే జ్యోతిర్మయుడైన దేవుడే ఆ మహా వెలుగుని మీ మీద ప్రకాశింపజేసి నువ్వు ఏం పూనుకుంటావో, ఏమండి ఏం చెయ్యాలని ఇష్టపడతావో, నువ్వు ఇష్టపడిన ప్రతిదీ కూడా దేవుడు నీ ద్వారా నీవు సంతోషించినట్లుగా సఫలము చేస్తాడట. హల్లెలూయా. ఆశ్చర్యం కాదు, అద్భుతకరమైన మాట కాదు ప్రియులారా. ఎంత చక్కగా చెప్తున్నాడు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించెను, నీ మొక్కుబడులను నీవు చెల్లించెదవు.
మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించు. యోచన చేయటం, అర్పించటం, ఏమండి ప్రార్థించటం చాలా ప్రాముఖ్యమైన పదాలుగా మాట్లాడుతున్నాడు. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావని నేను అనుకుంటున్నాను. ప్రార్థన అనగానే మీరు అనుకోవచ్చు, అవును పాస్టర్ గారు చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాం. నీ అవసరాల కోసం చేసే ప్రార్థన కాదు ప్రియులారా, దేవుడు మెచ్చే ప్రార్థన, దేవునికి ఉపయోగకరమైన ప్రార్థన. మీరు అనొచ్చు, అదేంటండి ప్రభువుని నమ్ముకున్నాక దేవుడే కదా మనకు అన్నీ ఇవ్వాలి, దేవుడే అన్నీ ఇస్తాడు. కానీ దేవుడికంటూ నీ మీద ఒక ఆలోచన ఉందని, ఆయనకు కూడా నీ మీద ఒక కోరిక లేదంటే ఒక ఆశ కలిగి ఉన్నాడు అన్నది గుర్తెరగాల్సిన అవసరత ఎంతైనా నీకున్నదన్నదే దేవుని మాట. చూడండి, మనకి ప్రతి వస్తువు మీద, ప్రతి పరికరం మీద ఒక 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 ఆలోచన, ఒక ఆశ ఉంటుంది. ఏమని? ఇది ఇలా ఉంటే నాకు బాగుంటుందని. అలాగనే నీవు చేసే ప్రార్థన దేవుడు సంతోషించి ఏమండి నీవు అనుకున్న దానిని స్థిరపరుస్తాడు. ఏమై స్థిరపరిచేలా నీ ప్రవర్తన ఉండాలన్నది దేవుని సొంత మాట. ఏదో చేయట్లేదనో లేదా చేసేది ఇంకా బాగా చేయమనో ఇట్లాంటి మాటలు కాదు, కానీ చేసేది ఆయన స్థిరపరిచే రీతిగా ఉంటే సార్ స్తోత్ర. మనం అప్పుడప్పుడు కొన్ని పేపర్లని జెరాక్స్ తీయిస్తుంటాం, జెరాక్స్ తీయిస్తుంటాం. తీయించిన తర్వాత అది ఒకలాగే వస్తుంది, ఇది ఒకలాగే వస్తుంది కలర్ జెరాక్స్ తీస్తే. అప్పుడు ఒరిజినల్ మాత్రమే భద్రంగా చూసి లోపల పెడతాం. జెరాక్స్లో వచ్చిన కలరు ప్రింటింగ్ అంతా సేమ్ టు సేమ్ ఉన్నా కూడా దానిని కొంచెం అనాలోచనగా తక్కువగా చూస్తాం. ఎందుకండి? ఎందుకంటే అది ఒరిజినల్ కాదు కాబట్టి. కేవలం వాడుకోవడానికి, ఉపయోగించుకోవడానికి మాత్రం వాడతాం, కానీ దానిని ఏదో ఒక సందర్భంలో దాని మీద అంత నిఘా ఉండదు, ఎందుకంటే ఒరిజినల్ లోపల ఉంది అని. ఒకసారి ఆలోచించు, దేవుడు నీ ప్రార్థనలకు జవాబు ఇస్తున్నాడు, ఇవ్వలేదని కాదు. ఇచ్చిన జవాబు ఆ పూటకి ఆ పూటకి, ఆ రోజుకి ఆ రోజుకి అవసరం తీరేలా ఉందో లేదా ఆశీర్వాదకరంగా ఉందో అనేది నీవు ఖచ్చితంగా గుర్తెరుగుతావని దేవుని మాట. అందుకే అంటాడు చూడండి, ఆ మాట చక్కగా అంటాడు, ఆయన నీ మనవి ఆలకించెను, నీవు మొక్కుబళ్ళు నీవు మొక్కుబళ్ళను నీవు చెల్లించెదవు, మరియు నీవు ఏదైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించు.
యోచించు, దేవుడు స్థిరపరుస్తాడు. ప్రార్థించు, దేవుడు ఆలకిస్తాడు. అర్పించు. స్తోత్ర. దేవుని దేవునికిని ప్రభు అంటాడు కదండి, దేవుని దేవునికిని కైసారి కైసారికిని చెల్లించండి అన్నాడు కదా. మరి ఏ విషయంలో నువ్వు దేవునికి ఇష్టడుగా ఇష్టురాలుగా ఉన్నావో ఆ ఇష్టం నీ మీద నుంచి తగ్గిపోకుండా ప్రభు చూసుకోవాలి నువ్వు అన్నదే ప్రభు నీ మీద ఉన్న ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు. నీ ఆలోచనలు అనబడిన మార్గం మీద ప్రభు కృప ప్రకాశించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను మీరు ఆశీర్వదించి సియోనులో నుంచి మీ దక్షిణాహస్తం చాపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికమైన మీ కృప ప్రచురం చేయబడునని మీరు మాట్లాడిన ప్రతి మాట ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయమని తండ్రి, మా ప్రార్థన విన్నపాలు మీ చేతులకు అప్పగించుకుంటూ పరిశుద్ధుడును సర్వలోక రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.